జాన్ అయితే ఫస్ట్ యూరిన్ అయితే తెచ్చుకుంది. ఒకవేళ రాకపోయినా కాకపోయినా ఏమనుకోకుర్రి ప్లీజ్, ఎందుకంటే మాకైతే అట్లా కొడుతున్నాయి అని చేస్తున్నాం అన్నట్టు.
హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారు గురుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా దొరుకుతుందండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురువు గారు భవానీ రాజు గారు. వీళ్ళ సెల్ నెంబర్ వచ్చేసి double nine five one double five nine triple four.
మీ ఇంట్లో సకల సమస్యలకైనా గురువుగారి జాతకం చెప్తారు. లైక్ విద్య సమస్యలు, వైద్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ సమస్యలు, ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ పురుష వశీకరణ సమస్యలు ఇట్లుంటే గురువుగారిని సంప్రదించండి. మీ డైరెక్ట్ వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం.
నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలను చెప్పండి, పరిష్కారం తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా మీ బ్లెస్సింగ్స్ వల్ల. మీ అందరికీ చాలా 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 thank you. ఎందుకంటే మొన్న జాన్ ప్రెగ్నెంట్ వీడియో అని పెట్టిన కదా, అందులో మూడు నెలల కింద అబార్షన్ అయిందని అబార్షన్ అయిందని చెప్పిన, అది దాచిన విషయం ఇక తెలిసిందని చెప్పేసిన. సో అందులో చాలామంది అంటే ఇప్పుడు దాదాపు రెండు వందల కామెంట్లు అయితే వచ్చినాయి. రెండు వందల కామెంట్ల నూట ఎనభై మంది వరకు బ్రో పైనాపిల్ తినకూడదు బ్రో, పైనాపిల్ తినొద్దు, ప్రాబ్లం అవుతుంది ప్రాబ్లం అవుతుంది పోతుంది బ్రో పోతుంది బ్రో అని చాలామంది చెప్పారు. అలాగే కివి కివి పండు, పపాయ, ఇంకా సంథింగ్ సంథింగ్ ఏమో ఫ్రూట్స్ చెప్పారు, తినొద్దు బ్రో తింటే అట్లనే అవుతుంది అని చెప్పారు. మీ అందరికి చాలా చాలా thank you. ఇంకా కొంతమంది అయితే బ్రో ఇట్లా ప్రెగ్నెంట్ అయిందని ముందే చెప్తే అయిపోగా బ్రో, మేమేమేమో జాగ్రత్తలు తీసుకోవాలని కామెంట్ రూపంలో తెలియజేసేటోళ్ళము అని చెప్పిరన్నమాట. అయితే అమ్మ అట్లా అనుడికి నేను దాచిన, ఏ దాచడం వల్ల అట్లా అయింది, మీకు చెప్పిన అయిపో, మేము తగిన జాగ్రత్తలు తీసుకునే వాళ్ళము. మీ అందరికీ చాలా చాలా thank you. అట్లనే ఒక ఇరవై మంది దాకా ఏమన్నారంటే, బ్రో ఇంత చిన్న వయసులో అవసరమా, పాప చిన్న ఏజ్లో చిన్నగానే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ ప్రెగ్నెంట్ గురించి ట్రై చేస్తారు అట్లా ఇట్లా అని అన్నారు. నిజంగా చెప్పాలంటే మేము ప్రెగ్నెంట్ గురించి అయితే ట్రై చేయలేము. ఇక ఏదో దేవుని వల్ల అయిందేమో తెలుతలేదు. అంటే ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చేయలేము. ఇక తన సిమ్టమ్స్ చూస్తే స్టార్టింగ్లో పాప పుట్టినప్పుడు ఎట్లా సిమ్టమ్ సి అత్తలేదు అత్తలేదు.
సిమ్టమ్స్ వచ్చినాయో ఇప్పుడు కూడా అట్లనే సిమ్టమ్స్ కనబడుతున్నాయని కొంచెం డౌటు. ప్రెగ్నెంట్ అయినా మంచిదే, కాకపోయినా మంచిదే. మేము ప్రెగ్నెంట్ గురించి అయితే ఎదురు చూస్తలేము, కానీ అయిందాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు అని మా నమ్మకం అన్నమాట. అంటే పెద్దలు అంటుంటారు కదా, ఎప్పుడు ఎప్పుడైనా చిన్న వయసులో సంపాదన అని ఉండాలి, చిన్న వయసులో పిల్లలని ఉండాలి, తర్వాత వాళ్ళే మనకు సహాయపడతారు, తోడుంటారని. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జాన్కి ప్రెగ్నెంట్ టెస్ట్ చేయలేము. ఇక ఇప్పుడైతే నేను ప్రెగ్నెంట్ టెస్ట్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను అన్నమాట. ఆ విషయం గురించి చెప్తున్నా. మీ అందరికి చాలా thank you. ఎందుకంటే మీరు కూడా మీ ఫ్యామిలీలో ఒక్కరు అనుకుని మమ్మల్ని మాకు కూడా చాలా చాలా ఏంటి చెప్ చెప్తున్నారు, ఇట్లా కాదు బ్రో, అట్లా కాదు బ్రో అని. మీ అందరికీ చాలా thank you. వెనక శివయ్యలే కనబడుతుంది కదా, వెనక శివయ్యలే కనబడుతుంది కదా, లింగం లెక్క. అయితే మాకు ఇంకొక విషయంలో ఈ ప్రెగ్నెంట్ ఒకవేళ జానకినే ప్రెగ్నెంట్ అయితే ఇంకొకటి కూడా కలిసి వస్తుంది మాకు. అదేందో మీకు చెప్తా చూడండి. ఇప్పుడైతే నేను ప్రెగ్నెంట్ టెస్ట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నా. ఇక అంటే ఇప్పుడు చేసుకోరాదు కాబట్టి రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ యూరిన్తో ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చేస్తాం, ఓకేనా? మీరైతే ఏమనుకోకుండా అబ్బా, ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే మమ్మల్ని తిట్టకండి. ఇంకా దేవుడిచ్చిన వారాన్ని మనం పోగొట్టుకోవద్దు, దేవుడిచ్చిన వారాన్ని మనం పోగొట్టుకోవద్దు. ఎందుకు పోగొట్టుకోవద్దో నేను చెప్తా. మా నెల విషయంలో అట్లా జరిగింది కాబట్టి నేను చెప్తా ఆ విషయం కూడా. ఇప్పుడైతే ప్రెగ్నెంట్ టెస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. టెట్టెడెన్. ఇగో ప్రెగ్నెంట్ టెస్టర్స్ అయితే కొనుకొచ్చిన. ఈ మధ్య నాకు ఏందో కానీ నోరు తిరుగుతలేదు, అంటే చదువు బంద్ చేసిన నుంచి నోరు తిరుగుతలేదు. ఇక ఎందుకు బ్రో మరి రెండు ఎందుకు తెచ్చినావు బ్రో, ఒకటే తెచ్చుకుంటే అయిపోతుంది కదా, అవసరమా రెండు అని అనుకుంటారేమో. ఇది ఒకటి పనికి ఒకటి ఒకవేళ ప్రెగ్నెంట్ టెస్ట్ చేస్తాం, ఒకవేళ కాకపోతే మళ్ళీ అప్పటికి పనికి వస్తుంది కదా, మళ్ళీ అప్పటికి పనికి వస్తుంది కదా అని. ఏ అట్లనేది కాదు కానీ అయితే మా రిలేటివ్స్ దాంట్లోనే ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్నారు ఒకటి, ప్రెగ్నెంట్ అని రుజువు అయింది. తర్వాత దానిలో చూస్తేనే మాది హాస్పిటల్లో చేయించుకుంటేనేమో కాలేదు, ఎందుకో ఏమో ఇలా తప్పులు ఉంటాయి కావచ్చు అని అనిపించి ఒక టెస్ట్ చేసినాక ఇంకొకటి టెస్ట్ చేస్తాం, రెండు సేమ్ వచ్చినాయి అనుకో దాన్ని క్లారిఫై చేసుకోవచ్చు, రెండు ఒకటే వచ్చినాయి కదా అని చూసుకోవచ్చు అనమాట. పాపా చూసుకోవచ్చు అన్నమాట. తిట్టకుర్రి తిట్టకుర్రి ప్రెగ్నెంట్ అయినా తిట్టకుర్రి, కాకపోయినా తిట్టకుర్రి. ఎందుకంటే ఈయనకి ఒకవేళ నేనైతే ప్రెగ్నెంట్ అని అనుకుంటున్నా, ఒకవేళ కాకపోయినా తిట్టకుర్రి, ఎందుకంటే భయం అనిపిస్తుంది మీకు చెప్పాలి కదా అని. అంటే ఫస్ట్ సారి చెప్పకుండా మో మోసపోయినా, సెకండ్ సారి కూడా చెప్పకుండా ఉంటే ఎట్లా అని చెప్తున్నా. ఒకవేళ అయినా తిట్టకుర్రి, కాకపోయినా తిట్టకుర్రి, ప్లీజ్, ఓకేనా? కావాలంటే అయితే కంగ్రాచులేషన్స్ చెప్పుర్రి, కాకపోయినా కంగ్రాచులేషన్స్ చెప్పుర్రి. అంటే నాకు కొంచెం సిమ్టమ్స్ ఏర్పడుతున్నాయి. మా పాప పుట్టినప్పుడు ఎట్లా సిమ్టమ్స్ ఉన్నాయో అవే సిమ్టమ్స్ కూడా ఇప్పుడు కనబడుతున్నాయి జానికి. నాకైతే కన్ఫామ్గా ప్రెగ్నెంటే అని అనిపిస్తుంది, అందుకే తెచ్చిన. రెండు యుత్త రెండిట్ల సేమ్ వస్తే ఓకే. అరే వీడేంద్ర ఎందుకు సంతోషపడుతుండ్రా అని అనుకోకుర్రి, ఎంతైనా ఏదైనా సంతోషం అయితే ఉంటుంది. ఇక ఏమనుకోకుర్రి, కామెంట్లలో అయితే తిట్టకుర్రి, ఓకేనా?
Good morning friends. ఇక టైం అయితే ఐదున్నర అవుతుంది. నేను ఇప్పుడే లేచిన. జాను కూడా లేద్దాం, జానవి పాప కూడా లేస్తుంది. జాను జాను ఏ లేవు, టైం అయింది లేవు, లేవే జల్ది లేవు, టైం అయింది లేవు. అంటే టైం ఐదున్నర అవుతుంది. తీసుకో. శివాయ.
పట్టుకొస్తా
మొత్తం బక్క అయిపోయింది.
పట్టుకొస్తా
ఏం పట్టుకొస్తావు? పట్టుకొచ్చుకోపో మరి.
పట్టు మరి.
జానైతే ఫస్ట్ యూరిన్కి అయితే పోతుంది, తెచ్చుకుంటారట, చూద్దాం. జాన్ అయితే ఫస్ట్ యూరిన్ అయితే తెచ్చుకుంది. ఏమనిపిస్తుంది నీకు? ప్రెగ్నెంట్ అన్నట్టు అనిపిస్తుందా, కాదన్నట్టు అనిపిస్తుందా?
ఏమో ఇక టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది ఇక.
పాపకు ఫస్ట్ ఉన్నప్పుడు నీకు అవే సిమ్టమ్స్ వచ్చినాయా లేవా? ఇప్పుడు అవే సిమ్టమ్స్ ఉన్నాయిగా, మరి ఎందుకు ఏమో ఇక అంటున్నావు?
అంటే టెస్ట్ చేసుకునేదాకా తెలియదు ఇక.
ఒకవేళ అయినా బాధ లేదుగా, హ్యాపీ. అన్నీ వేసుకుంటావా?
నువ్వు ఇటు సైడ్ ఇటు సైడ్ చూపించాలి ఫస్ట్. ఒకవేళ రాకపోయినా కాకపోయినా ఏమనుకోకుర్రి ప్లీజ్. ఎందుకంటే మాకైతే అట్లా కొడుతున్నాయి అని చేస్తున్నాం అన్నట్టు. ఓకే చెప్పినా కదా, వచ్చినా రాకపోయినా కంగ్రాచులేషన్స్ అయితే చెప్పుర్రి. అంటే మా అనుమానం, మాకున్న డౌట్ని క్లియర్ చేసుకోవడానికి ఈ యొక్క వీడియో అన్నట్టు. ఒకవేళ అయినా మంచిదే, కాకపోయినా మంచిదే. మేమంతే ట్రై చేయలేము, ఇక దేవుడు ఇచ్చిన వరం అయితే కావాలనొద్దు అని బాధ.
పోయింది పోయింది రాలే రాలే.
అయ్యా మరి ఎందుకు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అని ఊరికే ఊరుతుంది? అయ్యో
ప్రెగ్నెంట్
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కనబడుతుందా?
ఆగు తక్కువ పెడతా.
వచ్చింది
మరి మంచిదో కాదు ఇంకొకటి చేస్తావా? ఎందుకంటే చెప్పినా కదా రెండు చేద్దామని. అంటే ఒకటి మంచి లేకపోయినా ఇంకొకటి కూడా మంచిగా ఉంటే ఏర్పడుతుంది. అలా కూడా సేమ్ వచ్చింది అనుకో ప్రెగ్నెంటే ప్రెగ్నెంటే, కాకపోయింది అనుకో డౌట్. అంటే నాకు ఇక మా ఫ్యామిలీలో అట్లా జరిగింది కాబట్టి అయినా కానట్టు అనిపిస్తుంది. ఇప్పుడు చెక్ చేద్దాం, రెండోది కూడా చెక్ చేస్తుంది. రెండోది చెక్ చేసినాక అవునా కాదా అనేది ఏర్పడుతుంది. నాకైతే కొద్దిగా సంతోషం అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది.
వచ్చింది వచ్చింది.
ఇంకొక విషయం చెప్పుడు మర్చిపోయినా.
Congratulation Janu, congratulation Janu.
Thank you. అది
ఓ కంగ్రాచులేషన్స్ ఎందుకు చెప్తున్నా చెప్పాలా? జాను ప్రెగ్నెంట్ అయ్యింది, ప్రెగ్నెంట్ అయ్యింది.
రెండు చెక్ చేసుకున్నా. And
congratulations.
Thank you.
ఇక మా అమ్మకి అలాగే మా అత్తమ్మ వాళ్ళకి సర్ప్రైజ్ చెప్తా, వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటో చూస్తా కదా, చూడాలి చూడాలి.
కిందిగానే టెస్ట్ చేసుకున్నా చూడు.
నా కంగ్రాచులేషన్స్ చెప్పవని.
Congratulations.
Thank you Jahnavi పాప, కంగ్రాచులేషన్స్.
అందరు
నీకు తమ్ముడు అత్తుండు, నీకు తమ్ముడు అత్తుండు.
అందరు అందరు బ్లెస్ చేయండి ఎప్పుడన్నా బేబీ బాయ్ పుట్టాలని.
ఇప్పుడు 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 చెప్తాను, చెప్పాలనగా కొన్ని విషయాలు చెప్తా. అయితే మీకు ఒక విషయం చెప్తా అన్నా కదా, ఆ విషయం ఏంటంటే మా రిలేటివ్స్ దాంట్లోనే అన్నయ్య, నాకు నాకు అన్నయ్య అవుతాడు అన్నట్టు, అంటే దూరము కానీ రిలేటివ్సే, అన్నయ్య అవుతాడు. సో అయితే ఆయన ఏమైందంటే కొంచెం మెచ్యూరిగా, అంటే మంచిగా ఆలోచిస్తాడు ఏదైనా. ఫస్ట్ అయితే ఒక బేబీ ఉంది, బేబీ ఉన్న తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక త్రీ టూ ఇయర్స్ ఆగుదాం, ఆగిన తర్వాత ఇంకో బేబీకి ప్లాన్ చేసుకుందామని ఫిక్స్ అయ్యారు. అట్లనే టూ ఇయర్స్ దాకా ఉన్నారు. తర్వాత బేబీ ప్లాన్ చేయాలి అని అనుకున్నారు. అయితే వాళ్ళు ఎన్నిసార్లు
ట్రై చేసిన
ప్లాన్ చేసినా ఏం వర్కౌట్ అవుతలేదు. ఇంకా ఆమె ఇంతవరకు కూడా ఆలే కాలేదు, ప్రెగ్నెంట్ కాలేదు. ఎందుకో ఏమో ఏం అర్థమవుతలేదు. టూ ఇయర్స్ దాకా అంటే ఫస్ట్ బేబీ పెళ్ళైనాక వన్ ఇయర్కే బేబీ వచ్చేసింది. తర్వాత టూ ఇయర్స్ ఆగుదాం అనుకున్నారు, ఆగిర్రు. ఆగిన తర్వాత ఏమైందంటే మళ్ళీ నెక్స్ట్ బేబీకి ప్లాన్ చేస్తే ఇంకా ప్రెగ్నెంట్ కావట్లేదు. ఎందుకు ఏమో అర్థమవుతలేదు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్ తిరగడము, అటు పోవడము, ఏమైందో చేసుకోవడము, అట్లా ఇట్లా తిరుగుకుంటూనే ఉన్నారు. మళ్ళీ మాకు మెయిన్ బాధ ఏం తట్టిపోయిందంటే మళ్ళీ రెండు సంవత్సరాలు సంవత్సరం ఆగితే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అన్నట్టు మాకు అట్లా అట్లా ఒక విషయం అనిపించింది.
అండ్ ఇప్పుడు కొంతమందికి నీటి బుడుగులు కూడా స్టార్ట్ అవుతున్నాయి అంట. అందుకే మా దాంట్లో ఇద్దరు ముగ్గురికి స్టార్ట్ అయినాయి నీటి బుడుగులు. అందుకే ఆ భయంతో ఎట్లయితే అట్లా అని ఎవ ఇప్పుడు మా పాపకి ఎట్లా నైన్ మంత్స్గా,
మా పాపకు నైన్ మంత్స్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మా ఈ పాప వచ్చేసరికి నైన్ మంత్స్, అంటే మా పాపకు అప్పటి వరకు పద్దెనిమిది నెలలు పడతాయి, అంటే సంవత్సరంన్నర అవుతుంది.
అందుకే ఏం కాదనుకుని
ఏం కాదనుకొని ఫిక్స్ ఫిక్స్ అయినాము. అంటే నిజంగా చెప్తున్నా, ప్రెగ్నెంట్కి అయితే ప్లాన్ చేయలేము. అనుకోకుండా అయితే ప్రెగ్నెంట్ అయిపోయి అయితే అయిందన్నమాట. అయితే అయినంత మాత్రాన మనం తీసుకోవద్దు. ముందే ఒకటి అబార్షన్ అయింది, మళ్ళీ ఇది అబార్షన్ అయితే మళ్ళా ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలియదు. సో అందుకనే ఏదైతే ఏంది ఇక తొమ్మిది నెలల పాపకైనా ఇంకో తొమ్మిది నెలలు అంటే పద్దెనిమిది నెలల వరకు మా పా పద్దెనిమిది నెలల మా పాప అవుతుంది. అప్పుడు వచ్చేటోడు ఒక నెల <laughs> అవుతాడని ఫిక్స్ అయినాం. అంటే అనుకున్నాం ఇక అయితే కానీ
వచ్చేటోడు అని ఎందుకంటే.
వచ్చేటోడు అంటే అంటే ఇప్పుడు బిడ్డ వచ్చింది కాబట్టి నేనైతే కొడుకు రావాలనుకుంటున్నా. ఇక పైవాడు ఇక పైవాడు ఏమిస్తే అదే, ఎందుకంటే వాళ్ళకు తెలుసు కదా ఎవరికి ఏమి ఇవ్వాలనో ఎట్లా ఏం చేయాలనో అని.
అనుకుంటున్నాం కానీ ఎట్లయితుందో మనకేం తెలుసు.
బిడ్డ పుట్టాలంటే బిడ్డ పుడితేనే, అంటే బిడ్డ పుట్టాలంటే వాళ్ళకి అదృష్టం ఉండాలి తెలుసా, అవునా కదా? అయితే ఇంకో విషయం ఏంటంటే మాకు ప్రతి మూ రెండు సంవత్సరాలు ఒకసారి సమ్మక్క జాతర ఉంటుంది. మొన్న మొన్న పోయింది కదా, ఇప్పుడు మళ్ళీ మాకు నెక్స్ట్ బేబీ పుడితే మా పాపది ఆ పాపది జాను పాపదిను పుట్టేవాంది ఈ రెండు ఒకటేసారి వేయచ్చు. లేదంటే అట్లా కాకుండా మళ్ళీ సంవత్సరం పుట్టిండు అనుకో, మళ్ళీ వానికి ఇంకా రెండు సంవత్సరాలు ఆగాలి.
ఎంటికలు
గట్లా
గట్లనా?
వానికి ఇంకా రెండు సంవత్సరాలు ఆగాలి. అందుకే అని ఎందుకైనా మంచిదే, మళ్ళా ఎందుకైనా మంచిదని ఇక మేము ఉంచుకున్నాం అన్నమాట.
అయినా అయిందని అద్దని అనుకోవద్దు, దేవుడు మనల్ని అస్సలకే క్షమించాడు అన్నమాట.
అయ్యో అంత మన మంచి గురించే. జాను బక్క అవుతుంది కదా, అంత బక్క ఉంది కదా, అంత బక్క ఉంది అంటే దానికి మెయిన్ రీజను తను ప్రెగ్నెంట్ కావడం వల్లనే అట్లా బక్క అవుతుంది కావచ్చు.
అదే అవునా?
ఎందుకంటే ఫస్ట్లా జాను ప్రెగ్నెంట్ అయ్యే ముందు కూడా అట్లనే బక్క అయింది. తర్వాత పాప కడుపులో పడ్డాక ఒక నెలకు మూడు నెలలకు మంచిగా దొడ్డ అయింది. నాకు తెలిసినంతవరకు అయితే సెకండ్ డెలివరీ అయిపోయినాక మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. మళ్ళీ ఈ విషయాలు అయితే నేను మా అమ్మకి మా నాన్నకి మా అత్తమ్మ వాళ్ళకి చెప్పలేము, అంటే ఇప్పుడే ట్రై చేసినాం కదా, వాళ్ళకి కూడా చెప్తా, వాళ్ళ రియాక్షన్ ఏందో చూద్దాము, ఏమంటారు, ఓకేనా? కానీ మీరు మాత్రం అయితే తిట్టకండి,
బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి,
పెట్టకండి. ఎందుకంటే చిన్న వయసులో సంపాదన ఉండాలా, చిన్న వయసులో పిల్లలను ఉండాలా, వాళ్ళే తర్వాత మనకు ఆధారపడతారు. మీకు సెన్స్ లేదు, ఫస్ట్ ఇల్లు తీసుకోండి, ఇల్లు కట్టుకోండి, ఇల్లు కట్టుకున్న తర్వాత పిల్లల గురించి ఆలోచించండి అన్నది. మాకు ఇల్లు ఎందుకు లేదు, మాకు ఇల్లు ఉన్నది. అయితే వీడియోలు ఇక్కడ తీస్తున్నాం కాబట్టి మేము ఇక్కడ రెంట్కున్నాం, అక్కడ నుంచి వెళ్ళొచ్చి మాకు ఇల్లు ఎందుకు లేదు, ఇల్లు ఉన్నది
అన్ని విధాలుగా ఉన్నాయి.
ఉన్నాయి. బట్ ఇక్కడ ఇల్లు కట్టుకోవాలనుకుంటే టైం పడుతుంది, ఒక పది సంవత్సరాల దాకా టైం పడుతుంది అనుకో. ఆ పది సంవత్సరాల దాకా ఆగుకుంటున్నామంటారా చెప్పండి?
అప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో ఎవరికి తెలుసు.
గట్లా ఎందుకంటే వృధా చేసుకోవద్దని అనిపించింది. తొమ్మిది నెలలు ఆగినాం. నెక్స్ట్ బేబీకి అయితే వస్తున్నది, వస్తున్నాడు. ఇక ఏదైతే అదే
ఏమో ఇక.
మేము మీరైతే మాకు కంగ్రాచులేషన్స్ చెప్పండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మాకేమన్నా సజెషన్స్ కానీ లేదంటే గిట్లుండాలి గట్లుండాలి, ఇవి తినొద్దు అవి తినొద్దు అని అని ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మేము జాగ్రత్త అంటే జాగ్రత్తగా ఉంటాము.
అండ్ అందరూ బ్లెస్ చేయండి, బేబీ బాయ్ పుట్టాలనే కోరుకోండి, బేబీ బాయ్ పుట్టాలనే కోరుకోండి.
ఇక మాకైతే ఉన్నది, ఇక దేవుడు ఎట్లా ఇస్తే అట్లనే. ఓకేనా?
Like, share, subscribe.
Share and subscribe.